హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి నల్ల కారపొడి అండి. ఇది చాలా టేస్టీగా ఎమ్మీగా ఉండే పొడి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని ముద్ద ముద్దకి తింటుంటే అంత ఎమ్మీగా ఉంటుంది, అంతే స్పైసీగా ఉంటుంది. స్పైసీ ఓవర్ లేకుండా మీడియంగా ఎవరైనా తినేటట్టుగా, పెద్దలు పిల్లలు ఎవరైనా స్పైసీ తినేటట్టుగా ఉంటుంది. ఓవర్ స్పైసీ లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ నచ్చుద్ది అనుకుంటున్నాను. నా వీడియో కానీ చూసి ఫస్ట్ టైం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారుగా ఎంత బాగుందో ఈ పొడి, అంతే టేస్ట్ ఉందండి. ప్లీజ్ ఒకసారి ట్రై చేసి చూడండి, అంత బాగా నచ్చుద్ది. ఈ రెసిపీ నాకు ఇన్ని రోజులు తెలియలేదు, నేను ఇప్పుడు తెలుసుకొని చేశాను మా అమ్మమ్మని అడిగి. చాలా బాగుంది ఇది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత నల్ల మినపప్పే ఈ పొడికి బాగుంటుందండి, తెల్ల మినపప్పు అంత టేస్ట్ ఉండదు. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మినపప్పు కొంచెం క్రిస్పీగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర వేసుకొని, చిన్న టీ స్పూన్ అండి, 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర వేసుకోండి. కొంచెం చిటికెడు మెంతులు వేసుకోండి. ఒక కాల్ కప్పు ధనియాలు యాడ్ చేసుకోండి. ఒక కప్పు మినపప్పు తీసుకుంటే కాల్ కప్పు ధనియాలు చాలండి. 2 కప్పులు మినపప్పు తీసుకుంటే అరకప్పు ధనియాలు వేసుకోండి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే మనకు ఫ్రై అవ్వాలి. ఈ ప్రాసెస్ అంతా మనకు మీడియం ఫ్లేమ్లోనే జరగాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే తొందరగా మాడిపోయి పప్పు అనేది మాడు స్మెల్ వస్తుంది. ఇది నల్ల మిరప్పొడి కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకోండి. ఈ పొడిల్లో ఏ పొడిలోకైనా కరివేపాకు యాడ్ చేస్తే ఆ పొడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ కరివేపాకు కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుంటే కరివేపాకు కూడా మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది మనకు. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పౌడర్. ఒకసారి ట్రై చేయండి, దేంట్లోకైనా బాగుంటుంది. ఇది పత్యం పౌడర్ కూడా చేసుకోవచ్చండి. బాలింతలో పిల్లలకు అన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా ఇది చాలా పథ్యం. ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకి ఎవరికైనా ఇది చాలా మంచిదండి. చూసారా, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది నాకు. ఇది ప్లేట్లో తీసుకొని కంప్లీట్గా ఆరేటట్టు చూసుకోవాలి. వేడిగా అయితే మనం మిక్సీ జార్లో వేయకూడదండి. మిక్సీ జార్లో వేడిగా వేసామంటే పప్పులు మెదగవు సరిగ్గా, మన పొడి టేస్ట్ కూడా మారిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో నేను కలర్ కోసం కాశ్మీర్ చిల్లీ ఒక 5-6, కారం కోసం నార్మల్ చిల్లీ ఒక 10 వేసుకుని మొత్తం ఒక 15 వేసుకున్నానండి ఆ కప్పుకి. ఈ కారం నాకు కరెక్ట్గా ఉండింది. దీన్ని నేను మీడియం ఫ్లేమ్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు కొంచెం మంచిగా క్రిస్పీగా వేగేదాకా వేయించుకున్నాను. కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకొని ఇవి కొంచెం ప్లేట్లో షిఫ్ట్ చేసుకొని మంచిగా ఆరనివ్వాలండి. మంచిగా ఆరితేనే మనకు పొడి బాగుంటుంది కూడా, వేడిగా వేయకూడదు. ఇప్పుడు మీరు చేసుకునే క్వాలిటీని బట్టి ఉప్పు యాడ్ చేసుకుని, నేను మనం చేసుకునే క్వాలిటీని బట్టి ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ ఆరిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
నేను ఉప్పు అన్నీ వేసేసాను కాబట్టి దీంట్లో ఇంకేమీ లేదు. చిన్న లెమన్ సైజ్ అని చింతపండు యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే దీంట్లో మనకి ఇంకా ఏ టేస్ట్ లేదు కాబట్టి లెమన్ వేయటం వల్ల కారం అనేది కొంచెం తగ్గుద్ది. ఇది కోర్స్గా పౌడర్ పట్టుకొని ఇట్లా ఉన్నప్పుడు ఒక 10 వెల్లుల్లిపాయలు తోలుతో పాటు యాడ్ చేసుకోండి. ఏమైంది చూసారుగా, ఇలా పొడి చేసుకొని దీంట్లో నువ్వుల నూనె కానంటే ఒక్క స్పూన్ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోనండి, చాలా బాగుంది. లేదా పొడి అంతా ప్లేట్లో షిఫ్ట్ చేసుకున్న తర్వాత కూడా మనం నువ్వుల నూనె అనేది కలుపుకుంటే ఇంకా పొడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది నల్ల నువ్వుల నూనె వేసుకోవటం వల్ల. నువ్వుల నూనె వేసుకోవటం వల్ల ఎంత టేస్ట్గా ఉంటుందో అంత టేస్ట్గా ఉంటుంది పొడి. ఇంతేనండి. దీనివల్ల మనకు మిక్సీలో కొంచెం నిమ్మకు ఇదవుతాయి కదండి, అవన్నీ ఉండలుగా ఉంటే కొంచెం మెదుపుకుంటే మనకు మొత్తం నార్మల్ పొడిగా వస్తుంది. ఇది కొంచెం సేపు ఆరనిచ్చి మనం స్టోర్ చేసుకుంటే 1 మంత్ 2 మంత్ ఉంటుంది. కాబట్టి 1 మంత్ 2 మంత్ టేస్ట్ అనేది మారిపోతుందండి. ఒక 10 డేస్ 20 డేస్ అయితే మనకు సేమ్ టేస్ట్ అనేది ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. Thanks for watching friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Love you to all.